నమస్కారం. ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలకు స్వాగతం. తిరుమలలో నారాయణగిరి ఉద్యానవనంలో శ్రీవారి వార్షిక పద్మావతి పరిణయోత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఉత్సవాల తొలి రోజున శ్రీవారు మలయప్ప స్వామివారు గజవాహనంపై మాడవీధుల్లో విహరించి భక్తులను అనుగ్రహించారు. ప్రతి ఏటా పద్మావతి పరిణయోత్సవం పేరిట తితిదే ఉత్సవాలు నిర్వహిస్తుంది. ఈ సందర్భంగా పద్మావతి పరిణయోత్సవాలు జరిగే నారాయణగిరి ఉద్యానవనంలో అత్యంత సుందరంగా కళ్యాణ వేదికను ఏర్పాటు చేశారు. ప్రతి ఏటా వైశాఖ శుద్ధ నవమి రోజున ప్రారంభమై ఏకాదశి వరకు పరిణయోత్సవాలు జరుగుతాయి. ఒంటిమిట్ట కోదండరామాలయంలో సీతా జయంతి ఉత్సవం ఘనంగా జరిగింది. ఉత్సవాల్లో భాగంగా అమ్మవారికి వాసంతిక పూజ నిర్వహించారు. అంతకుముందు ప్రత్యేక పూజలతో పాటు తిరుమంజన సేవ నిర్వహించారు. మూలవర్లకు వ్యాసాభిషేకం, ఆరాధన, అర్చన చేశారు.
జానకీ వల్లభాయ నమః. ఓం జైత్రాయ నమః. ఓం జితామిత్రాయ నమః. ఓం జనార్దనాయ నమః. ఓం విశ్వామిత్రప్రియాయ నమః. ఓం ధాంతాయ నమః. ఓం శరణత్రాణతత్పరాయ నమః. ఓం వాలీప్రమథనాయ నమః. ఓం వాగ్మినే నమః. ఓం సత్యవాచే నమః. ఓం సత్యవిక్రమాయ నమః. ఓం సత్యవ్రతాయ నమః. ఓం వ్రతధరాయ నమః. ఓం సదా హనుమదాశ్రితాయ నమః. ఓం కౌసలేయాయ నమః. ఓం కరధ్వంసినే నమః. ఓం విరాధపద పండితాయ నమః. ఓం విభీషణ పరిత్రాత్రే నమః. ఓం హరకోదండకంఠనాయ నమః. ఓం సప్తతాళ ప్రభేత్రే నమః. ఓం దశగ్రీవ శిరోహరాయ నమః. ఓం జామదగ్న మహాదర్పదరణాయ నమః. ఓం తాటకాంతకాయ నమః. ఓం వేదాంతసారాయ నమః.
ఓం వేదాత్.
తిరుపతి గంగమ్మ జాతర ఘనంగా ప్రారంభమైంది. జాతరలో భాగంగా మొదట చాటింపు జరిగింది. అమ్మవారి ఆలయంలో విశ్వరూప స్తూపానికి సంప్రదాయబద్ధంగా వడిబాల వేడుక నిర్వహించారు. అమ్మవారి దర్శనం అనంతరం ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు దంపతులు ఊరేగింపుగా వడిబాలను తీసుకొచ్చి పూజారులకు అందజేశారు. దీంతో ఈ వేడుక ముగిసింది. మంగళవారం అర్ధరాత్రి తిరుపతి సరిహద్దులోని అవిలాల వద్ద కైకాల వంశస్థులు చాటింపు వేశారు. ఈ చాటింపుతో ప్రారంభమైన తిరుపతి గంగమ్మ జాతర 9 రోజుల పాటు కొనసాగుతుంది. తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి ఆలయంలో కోయిలాళ్వార తిరుమంజనం ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా ఉదయం సుప్రభాతంతో అమ్మవారిని మేల్కొలిపి సహస్రనామార్చన శుద్ధి చేశారు. అనంతరం ఉదయం 6 నుంచి 9 గంటల వరకు కోయిల్ ఆళ్వారు తిరుమంజనం నిర్వహించారు. బ్రహ్మోత్సవాల నేపథ్యంలో ఆలయ ప్రాంగణం, గోడలు, పైకప్పు, పూజా సామగ్రి తదితరాలను నీటితో శుద్ధి చేశారు. ఆ తర్వాత సుగంధ ద్రవ్యాలు కలగలిపిన పవిత్ర జలాన్ని ఆలయమంతటా ప్రోక్షణం చేశారు. అనంతరం భక్తులను సర్వదర్శనానికి అనుమతించారు. ఎగువ అహోబిలంలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వైశాఖ మాస నరసింహ జయంతి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా శ్రీ జ్వాలా నరసింహస్వామి వారిని వేద పండితులు ఉదయం శేషవాహనంపై కొలువుంచి సాయంత్రం చంద్రప్రభ వాహనంపై అలంకరించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. శ్రీదేవి భూదేవి సమేత శ్రీ జ్వాలా నరసింహస్వామికి నవకలస తిరుమంజనం నిర్వహించారు. వేదమంత్రాలు, మంగళవాయిద్యాల నడుమ ఆలయమాడ వీధుల్లో శ్రీదేవి భూదేవి సమేత శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారిని ఊరేగించారు.
ధర్మపూర్లో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా ప్రతిరోజు ఉదయం స్వామి అమ్మవార్లకు పవిత్ర గోదావరి నదీ జలాలతో మహా అభిషేకము, మహారుద్రాభిషేకము నిర్వహిస్తున్నారు. ఉత్సవాల్లో భాగంగా పురుష సూక్త కల్పోక్త వ్యాసక పూర్వక షోడశోపచార పూజ, సహస్రనామార్చన నిర్వహించారు. పంచోపనిషత్తులతో రుద్రాభిషేకం గావించారు. సహస్ర వరుణ కలశ స్థాపన పూజలు, నిత్య హోమాలు ఘనంగా జరిగాయి. భక్తులు విశేష సంఖ్యలో తరలివచ్చి స్వామివారిని దర్శించుకున్నారు. శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురంలోని కన్యకా పరమేశ్వరి ఆలయంలో విగ్రహ ప్రతిష్టాపనోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. 85వ వార్షికోత్సవాల్లో భాగంగా ఉదయం అమ్మవారికి విశేష పూజలు, అభిషేక అర్చనలు నిర్వహించారు. అమ్మవారికి వజ్రాలు పొదిగిన బంగారు చీరను అలంకరించారు. శ్రీ కుసుమపుత్రి మహిళా మండలి సభ్యులు అమ్మవారికి 102 రకాల పిండి వంటలను నైవేద్యంగా సమర్పించారు. శంఖనాదంతో అమ్మవారిని ఆహ్వానిస్తూ ధూప దీప కుంభ నక్షత్రహారతులతో నృత్య రూపకం సమర్పించారు.
శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురంలోని శ్రీ కన్యకా పరమేశ్వరి దేవాలయంలో 85వ వార్షికోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా ఆలయంలో ఏర్పాటు చేసిన స్వర్ణ విగ్రహాన్ని ఎమ్మెల్యే బాలకృష్ణ దంపతులు దర్శించుకున్నారు. శ్రీ కన్యకా పరమేశ్వరిని స్వర్ణ పుష్పాలతో అర్చించి పూజా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. పుట్టపర్తి ప్రశాంతి నిలయంలో శ్రీ సత్యసాయిబాబా మాతృమూర్తి ఈశ్వరమ్మ ఆరాధనా ఉత్సవాలు ఘనంగా జరిగాయి. సాయి కుల్వంత్ సభామందిరంలో ఈ సందర్భంగా ఈశ్వరమ్మ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. విద్యార్థులు సత్యసాయి మాతృమూర్తి ఈశ్వరమ్మను కీర్తిస్తూ భక్తి గీతాలను ఆలపించారు. ఈశ్వరమ్మ నామస్మరణతో ప్రశాంతి నిలయం మార్మోగింది. పార్వతీపురం జిల్లా వెంకటాపురంలో అభయాంజనేయ స్వామి విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవం ఘనంగా జరిగింది. వేద పండితులు విఘ్నేశ్వర పూజ పుణ్యాహవచనంతో ప్రతిష్టా మహోత్సవానికి శ్రీకారం చుట్టారు. వేదపారాయణం అనంతరం శోభాయాత్ర నిర్వహించారు. పూర్ణ కలశాలతో స్వామివారికి జలాభిషేకం చేశారు.
హైదరాబాద్ దుండిగల్లో నాగదోష నివారణ, కుజదోష నివారణ ఆశ్లేష బలి పూజలు విశేషంగా జరిగాయి. ఆశ్లేష నక్షత్రం సందర్భంగా దత్తవధూత క్షేత్రంలోని శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి సన్నిధిలో ఈ పూజలు చేశారు.
ఓం ధృతరాష్ట్రకాయ నమః, ఓం కపిలాయ నమః, ఓం గులికాయ నమః, ఓం సర్పాయ నమః, ఓం నాగాధిరాజకాయ నమః, ఓం సర్పాయ నమః, ఓం అనంతాయ నమః, ఓం శేషాయ నమః, ఓం కపిలాయ నమః, ఓం నాగాయ నమః, ఓం గులికాయ నమః, ఓం శంఖపాలాయ నమః, ఓం భూధరాయ నమః, ఓం కాళికాయ నమః, ఓం విషాయుధాయ నమః, ఓం సహస్రేశాయ నమః, ఓం వాసుకయై నమః, ఓం నాగరాజాయ నమః.
యాదాద్రి భువనగిరి జిల్లా వంగపల్లిలో శ్రీ దత్తాత్రేయ స్వామివారి విగ్రహ ప్రతిష్టాపనోత్సవం ఘనంగా జరిగింది. దత్త ఉపాసకులు ఆలయ కమిటీ చైర్మన్ శైలజ శివశంకర శాస్త్ర ఆధ్వర్యంలో ఈ సందర్భంగా విశేష పూజలు చేశారు. ఈ కార్యక్రమానికి ఆదిలాబాద్ గోపాలకృష్ణ మఠాధిపతి శ్రీ యోగానంద సరస్వతి స్వామీజీ హాజరయ్యారు.
దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర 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 శ్రీపాద వల్లభ దిగంబర.
ఇది తెలంగాణలో మొట్టమొదటిసారి నిర్మించినటువంటి గుడి. తెలంగాణ గాణగాపురం అంటే గాణగాపురం ఎలా ఉందో అలాగే నిర్మించాము. కాబట్టి గాణగాపురం వెళ్ళిన వారు తెలంగాణ వంగపల్లి యాదగిరిగుట్ట మెయిన్ రోడ్లో గల రైట్ సైడ్లో మనకు ఉంటుంది గుడి. ఈ గుడి చాలా ఈజీ ఉంటుంది. కాబట్టి వచ్చి స్వామి యొక్క దర్శనం చేసుకోవాలి.
వేములవాడ బద్దిపోచమ్మ ఆలయానికి భక్తులు బార్లు తీరారు. సోమవారం రాజన్నను దర్శించుకున్న భక్తులు మరుసటి రోజు బద్దిపోచమ్మను దర్శించుకోవడం ఆనవాయితీ. ఇందులో భాగంగా బోనం ఎత్తుకుని డప్పు చప్పుళ్ల నడుమ ఆలయానికి చేరుకుని అమ్మవారికి బోనాలు సమర్పించారు. ఓడిబియ్యం పోసి మొక్కులు చెల్లించుకున్నారు. త్రిమూర్తి స్వరూపంగా కొలువుతీరి భక్తుల కోర్కెలను ఈడేర్చే స్వామిగా పూజలు అందుకుంటున్నాడు అన్నవరంలో వెలసిన అనంతలక్ష్మి సత్యవతి సమేత వీరవెంకట సత్యనారాయణ స్వామి. ఈ స్వామి సమక్షంలో పెళ్లిళ్లు చేసుకున్న, వ్రతాన్ని ఆచరించిన వైవాహిక జీవితంలో సుఖ సంతోషాలు వెల్లివిరుస్తాయని భక్తుల నమ్మకం. ఇక్కడ ఏటా వైశాఖ మాసంలో నిర్వహించే స్వామి కళ్యాణోత్సవాన్ని తిలకించి తరించాల్సిందే.
పంపానదీ తీరంలో రత్నగిరి కొండపైన వెలసిన సత్యనారాయణ స్వామి దర్శనం సకల శుభాలను కలిగిస్తుంది. ఆ ఆలయాన్ని హరిహర క్షేత్రమని కూడా పిలుస్తారు. స్వామి మూల భాగంలో బ్రహ్మ, మధ్య భాగంలో మహేశ్వరుడు, పైభాగంలో విష్ణుమూర్తి కొలువుదీరగా ఆలయ నిర్మాణం రథాకారంలో ఉండడం విశేషం. పురాణాల ప్రకారం పర్వత శ్రేష్ఠుల్లో ఒకటైన మేరు పర్వతం భార్య మేనక మహావిష్ణువు అనుగ్రహం కోసం తపస్సు చేసిందట. దాంతో స్వామి ఆ దంపతులకు భద్రుడు, రత్నాకరుడు అనే ఇద్దరు కుమారుల్ని ప్రసాదించాడట. భద్రుడు విష్ణుమూర్తి అనుగ్రహంతో రామచంద్రమూర్తి నివాస స్థలమైన భద్రాచల శిఖరంగా మారగా సత్యనారాయణ స్వామి రత్నాకరుడిపైన వెలిశాడని ప్రతీతి. ఇది జరిగిన కొన్నాళ్లకు ఇద్దరు భక్తులకు స్వామి కలలో తన ఉనికిని తెలియచేశాడట. ఆ మర్నాడు వాళ్ళిద్దరూ అన్నవరం చేరుకోగా అంకుడు చెట్టు పొదలో స్వామి పాదాలు కనిపించాయట. వెంటనే పొదను తొలగించి స్వామి విగ్రహాన్ని కొండపైకి తీసుకొచ్చి ఆలయం నిర్మించి ప్రతిష్ఠించారని కథనం. అన్నవరం ఆలయం రెండంతస్తుల్లో ఉంటే మొదటి భాగంలో నారాయణ యంత్రాన్ని, పైభాగంలో దేవతామూర్తుల్ని దర్శించుకోవచ్చు. ఇక్కడ స్వామి అనంతలక్ష్మి, సత్యవతి, పరమేశ్వర సమేతంగా భక్తులకు దర్శనమిస్తాడు. ఈ ఆలయానికి రాముడు క్షేత్రపాలకుడిగా, వనదుర్గా, కనకదుర్గ అమ్మవార్లు క్షేత్ర రక్షకులుగా ఉంటారు. ఈ క్షేత్రంలో రెండు చోట్ల దుర్గా ఆలయాలను, కొండపైన సీతారామచంద్రమూర్తి గుడిని దర్శించుకోవచ్చు. రత్నగిరి క్షేత్రానికి వివిధ ప్రాంతాలకు చెందిన భక్తులు పెళ్లిళ్లు లేదా వ్రతం చేయించుకునేందుకు వస్తారు. వ్రతం చేయించుకునే భక్తులు కొబ్బరికాయలు, అరటి పండ్లు తెచ్చుకుంటే ఇతర ఏర్పాట్లన్నీ దేవస్థానమే చేస్తుంది. అన్నవరంలో గోధుమలు, నెయ్యి కలిపి చేసే ప్రసాదానికి విశేషమైన గుర్తింపుంది. ప్రతి ఏటా వైఖానస మాసంలో శుద్ధ దశమి నుండి బహుళ పాడ్యమి వరకు కళ్యాణ బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. సత్యదేవునికి పెళ్లి పెద్దలుగా వ్యవహరించిన సీతారాముల్ని ఆంజనేయ వాహనంపైన, సత్యదేవుణ్ణి గరుడ వాహనంపైన, అమ్మవారిని గజవాహనంపైన ఊరేగిస్తారు.
కళ్యాణోత్సవంలో రథోత్సవం ప్రధాన ఘట్టం. కళ్యాణ మహోత్సవాల్లో భాగంగా తొలి రోజు సాయంత్రం స్వామిని దేవేరిని వధూవరులుగా అలంకరిస్తారు. అర్చకులు పండితుల బృందం రెండు వర్గాలుగా ఉండి స్వామి దేవేరుల కీర్తి ప్రతిష్టలను గుణగణాలను చలోక్తులతో కీర్తించడం, తాంబూలాలు మార్చుకుని శుభగడియలు నిర్ణయించే వైనం చూసి తీరాల్సిందే. ఆ మర్నాటి రాత్రి విశ్వ బ్రాహ్మణుని వద్దకు వెళ్లి స్వయంపాకమిచ్చి మంగళసూత్రం తెచ్చి వైభవంగా కళ్యాణం నిర్వహిస్తారు.
ద్వారకా తిరుమలలో చినవెంకన్న వైశాఖ మాస బ్రహ్మోత్సవాలు బుధవారం ప్రారంభం కానున్నాయి. 14వ తేదీ వరకు కొనసాగనున్న నేపథ్యంలో ఆలయ అధికారులు భక్తులకు అవసరమైన ఏర్పాట్లలో నిమగ్నమయ్యారు. తొలి రోజున స్వామి అమ్మవార్లను వధూవరులుగా చేసే ప్రక్రియతో ఈ ఉత్సవాలకు శ్రీకారం చుడతారు. 11న స్వామివారి తిరుకల్యాణ మహోత్సవం జరుగుతుంది. 12న ద్వారకా తిరుమల పురవీధుల్లో స్వామివారి రథోత్సవం జరుగుతుంది. ఇవి ఈనాటి BHAKTHI VISHESHALU. తదుపరి ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.